హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
చాలా లాంగ్ తర్వాత మళ్ళీ మన కస్టమర్స్కి మళ్ళీ మా షాప్ నుంచి మంచి వీడియో ఇస్తున్నాను.
Okay,
Christmas, new year, Pongal అన్నిటికీ ఇప్పుడు కంప్లీట్గా షాప్ మొత్తం కంప్లీట్గా కాటన్కి చేంజ్ అయిపోయింది మేడం.
Sankranti, అవును. ఓకే.
కంప్లీట్గా కాటన్. మీకు కాటన్ శారీ 250 to 2000 వరకు ఉన్నాయి.
Okay okay.
250 to 2000 వరకు ఉన్నాయి. మీకు వీడియో స్టార్టింగ్లో మా డిస్ప్లే మొత్తం చూపించాను, అందరూ మిస్ కాకుండా చూడండి. ప్రతి దాంట్లో కలర్స్, డిజైన్స్ ఉంటాయి.
ఉంటాయి.
రేట్ వచ్చేప్పటికి fixed rate madam, Online అయినా ఆఫ్లైన్ అయినా సరే చూడండి, fixed rate, no return, no exchange కూడా.
okay. అవును.
అది వీడియో
ఓకే, సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, Guntur అండి. మీకు హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా షాప్కి విజిట్ చేస్తే వాళ్ళకి రేట్ అనేది మేము చూసి ఇవ్వగలుగుతాము.
ఓకే,
రిటైల్ కస్టమర్స్ అందరికీ ఆఫ్లైన్ ఆన్లైన్ ఒకటే రేట్ మేడం.
అవును.
అది
సో చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ అయినా క్వాలిటీ అయినా కూడా సూపర్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను ఫస్ట్ స్టార్టింగ్ లోని ఫ్లోరల్ డిజైన్ తో వచ్చినటువంటి కాటన్ సారీస్ అండి.
మేడం. ఇవన్నీ కూడా మనం శాంపిల్సే చూపిస్తున్నాము.
ఓకే,
ఇది వచ్చేప్పటికి శారీ వరకు 300 madam, with blouse అయితే 350.
300 rupees. Okay okay, only sari.
అది ఇందులో నెంబర్ ఆఫ్ Designs ఉంటాయి madam.
Okay, next colour combination అండి. సో ఈ వీటిలో ఏంటంటే వైట్ కామన్ ఉంటుంది, అన్ని వైట్.
వైట్ అన్ని వైటే మేడం. వైట్ మీద ఇవాళ white cream special video madam.
ఆహాహా, only white and cream.
ఇవాళ కాటన్, ఇవాళ Video మొత్తం అదే మేడం. అది
Okay okay. So
ఇవన్నీ కూడా చూడండి 300 అండి. విత్ బ్లౌజ్ అయితే 350. అది
ఓకే, వితౌట్ బ్లౌజ్ కావాలి అంటేనేమో 300 రూపీస్ అండి, విత్ బ్లౌజ్ కావాలంటే 350 రూపీస్ ఉంటుంది.
350.
ఓకే,
తర్వాత నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది
అండ్ సూపర్ కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది కలర్ కాంబినేషన్ అయితే. బోర్డర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ అండి. సో బ్లౌజ్ చూసినట్లయితే ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి ఈ విధంగా వస్తుంది. సో చూసేదానికి ఎలా ఉందంటే సార్ ఎంబ్రాయిడరీ వర్క్ టైప్ లో ఉంది లుక్ అయితే, బట్ ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది, ప్రింట్ వస్తుంది.
ప్రింట్ మేడం. కాస్ట్ వచ్చేసి 550 మేడం.
550 రూపీస్. ఓకే
మీకు ఇందులో కలర్ అనేది 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. అండ్ మరొక super colour pink colour combination తో నైస్ అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఓకే, మరొక ఐటమ్ అండి, కాంబినేషన్.
వైట్ అండ్ బ్లాక్ కస్టమర్స్ చాలా స్పెషల్గా ఉంటారు.
ఓకే,
ఇదిగోండి, అన్నీ వైట్ అండ్ బ్లాక్.
ఆహాహా,
మనకి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేప్పటికి 700 రూపీస్ మేడం.
700 rupees, only white black combination అండి. ఓకే, చాలా డిఫరెంట్గా వచ్చిందండి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో.
పొల్ల పార్ట్ ఇది, శారీ మొత్తం డిజైన్ అది, బ్లౌజ్ పార్ట్.
నైస్ నైస్. ఆహా, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓకే, Nice nice.
చాలా different item madam. ఇందులో ఒక డిజైన్స్ 5 డిజైన్స్ వరకు వస్తాయి మేడం ఇందులో.
ఆహాహా.
అది
సో కలర్ ఏంటంటే కామన్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా మనకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ తో ఉంటుందండి.
అది ఇది తర్వాత ఇట్లా వైట్ మీద కలర్స్ మాట.
అండ్ ఫ్లవర్ డిజైన్. ఆహాహా.
ఇవి వచ్చేప్పటికి 700 600 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే
ఇట్లా different different designs, different different colours వస్తాయి.
ఓకే,
అది
నైస్ నైస్. డిజైన్ ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చినటువంటి డిజైన్ అయితే ఉందండి. That price కూడా మీకు ఏంటంటే మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు.
ఫ్లోరల్ డిజైన్
ఓన్లీ కాటన్ శారీసే ఉంటాయండి మీకు. సార్ చెప్పినట్లుగా 250 రూపీస్ సార్, 250 నుండి మీకు 2000 వరకు పర్చేస్ చేయొచ్చు అనమాట.
2000 ఉంటుంది. అది ఇవన్నీ మనకి వీటిలో మోడల్స్ మాట.
ఓకే,
అది
నైస్. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ మరొక super item and next item అండి.
కేరళ కాటన్లో రిచ్ పళ్ళ madam.
Okay, Kerala cotton with rich pallu. Nice nice. Small కడ్డీ బోర్డర్తో వచ్చిందండి. సో పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి 750 మేడం.
750 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ అండి.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే,
మనకి కలంకారీ డిజైన్ వస్తుంది.
వర్లీ ఆర్ట్ తో ఉందండి, బాగుంది. పళ్ళు ఇలా మనకు ఈ విధంగా వస్తుంది.
పుల్ల పార్ట్ ఇది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇట్లాగా హ్యాండ్స్ వస్తుంది.
ఆహాహా, ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్. ఓకే
మీకు శారీ ఇట్లాగా డిజైన్ కంప్లీట్గా వస్తుంది. ఇందులో మనకి కలర్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, వీటిలో colour 700 రూపీస్.
ఇది వచ్చేప్పటికి 700 rupees పడుతుందండి.
కలర్ ఆప్షన్స్ అండి.
ఇలాగ కలర్ ఆప్షన్ ఏంటంటే బార్డర్ కలర్ ఆప్షన్ ఉంటుంది,
నైస్ నైస్. సో బోర్డర్ లో ఏ కలరు అలా మనకు ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది కలర్స్ అనేది.
చేంజ్ అవుతుంది మేడం. అది
Okay okay, nice.
Madam. Next ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ 700 రూపీస్ పడుతుంది.
ఓకే, పికాక్ తో.
పికాక్ టైప్ వస్తుంది. ఇది పొల్ల పార్ట్
ఓకే, వావ్, సూపర్ అండి. పళ్ళు చాలా బాగుంది. సో బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు కాంట్రాస్ట్ కలర్ తో.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది Blouse plain blouse, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Okay, plain. Okay, plain with hands కి బోర్డర్ ఉంటుంది. Okay,
ఇందులో కూడా మనకి ఇంతే మేడం. ఇది మీకు ఇట్లా కలర్ ఆప్షన్ వస్తుంది, బార్డర్ కలర్ ఆప్షన్ ఉంటుంది.
okay, nice. Next colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు కలర్ కాంబినేషన్.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
నెక్స్ట్ ఇది పార్టీ వేరుగా
ఓకే ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. రోజ్ కలర్తో రోజ్ జరీ అండి. సో ఈ విధంగా 900 రూపీస్.
900 రూపీస్ అండి.
ప్యాటర్న్ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా మనకి ఇట్లా బార్డర్ కలర్ ఆప్షన్ ఉంటుంది అన్నమాట.
ఆహాహా, కామన్ ఉంటుంది.
క్రీమ్ కలర్ అనేది కామన్ కలర్,
బార్డర్లో మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇదిగోండి
సో అక్కడ ఏ కలర్ వస్తుందో అలా మనకు ఇక్కడ డిజైన్ కూడా మారుతూ ఉంటుందండి కలర్స్ అనేది.
మారిపోతుంది. ఇదిగోండి
ఓకే, మరొక కలర్ కాంబినేషన్.
మేడం. తర్వాత వర్క్ అండి. ఇది మనకి వర్క్ అనేది 4 మీటర్స్ వరకు వస్తుందండి.
ఓకే, ఆహాహా, సార్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ నా?
అది అంతా embroidery madam.
Okay, చూస్తున్నారు కదా.
plus cloth కూడా సాఫ్ట్గా ఉంటుంది.
Okay okay,
pure 100 by 100 వస్తుంది క్వాలిటీ అనేది. మీకు ఇది ప్రైస్ వచ్చేసి 900 రూపీస్.
900 రూపీస్. ఓకే, అండ్ బాగుంది.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ వస్తుంది మేడం. ఇట్లాగా వీవింగ్స్ కలర్ ఆప్షన్ ఉంటుంది.
డిజైన్స్ అన్ని కూడా. ఓకే
ఎవరైనా కావాల్సిన వాళ్ళు క్లిక్ చేస్తే మన దగ్గర ఉన్న కలర్స్, అవైలబిలిటీ ఉన్న కలర్స్ వాళ్ళకి వాట్సాప్ చేస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ అండి
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది వచ్చేసి 750 రూపాయలు మేడం. చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అనేది.
750 రూపాయలు. ఓకే, వావ్, బాగుందండి శారీ అయితే. రెండు వైపులా కూడా పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
పొల్ల పాటు.
నైస్ పళ్ళు. ఓకే,
ఇందులో వచ్చేప్పటికి మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం,
ఆహాహా, ఒక్కొక్క శారీ ఒక్కొక్క pattern.
ఒక్కొక్క design.
Okay,
Second one,
and next super colour combination. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. నైస్.
అందులో 5 saris madam, 5 designs.
5. Okay okay, 5 designs 5 saris.
Next ఇది ఒక ఐటమ్ మేడం.
ఓకే,
మనకి దీనికి వచ్చేప్పటికి ఇట్లా ట్రైజర్స్ వస్తాయి
ఆహాహా.
శారీ.
సో శారీ కూడా అండి లైక్ ఒక అజ్రక్ ప్రింట్స్ టైప్ లో మనకు చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. ఇక్కడ ప్రింట్ చూస్తున్నారు కదా, మనకు 2 బర్డ్స్ తో వచ్చినటువంటి డిజైన్ తో. అండ్ బోర్డర్ చూసినట్టయితే సిల్వర్ జరీతో వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉన్నాయి శారీకి వచ్చేసరికి. చాలా బాగుంది కలర్. సార్ చెప్పి వాషబుల్ శారీస్,
ఇవన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు మేడం. ఇది అందరూ అంచు గుచ్చుకుంటుంది అట్లా ఉంటారు. ఇదంతా సాఫ్ట్గా ఉంటుంది, జరీ కాదు ఇది, అది వీవింగ్లో అట్లా వస్తుంది.
సాఫ్ట్ ఉంటా. ఓకే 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 ఓకే, పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు వచ్చిందండి పళ్ళు పాట అయితే మాత్రం.
ఇది పొల్ల పాటు.
ఇది ఎలా సార్ కాస్ట్?
ఇది మనకి వచ్చేప్పటికి 9 రూపీస్ మేడం. ఇది 900 rupees.
900 rupees. Okay
ఇందులో కూడా మనకి అట్లా బార్డర్ కలర్స్ చేంజ్ అవుతాయి మేడం. ఇది
ఓకే ఓకే, ఆ కలర్ ని బట్టి మనకు డిజైన్ చేంజ్ అవుతూ ఉంటది అనమాట.
సెకండ్ వన్ చేంజ్ అవుతుంది.
ఓకే, మరొక కలర్ కాంబినేషన్.
And next beautiful colour.
ఈ 5 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సో క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది అండ్ సంక్రాంతి ఉంది కాబట్టి సో ఈ ఫెస్టివల్స్కి రిలేటెడ్గా సూపర్ శారీస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయండి. సో ఈ షాప్ నుండి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా మంచి క్వాలిటీలో కాటన్ శారీస్ అనేది మన వీడియో అనేది షేర్ చేస్తూనే ఉంటామండి. చాలా బాగుంటుంది. వీడియో మనకు లెంత్ అయిపోతుందని కొన్నే చూపిస్తామండి. బట్ మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే నంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు.
ప్లస్ ఇప్పుడు ఏంటంటే సీజన్ టైం మేడం, అన్నీ ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాము.
సీజన్ అవును.
ఈసారి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను ఖచ్చితంగా.
ఓకే
నెక్స్ట్ ఇది ఒక మన ఫేవరెట్ ఐటమ్ మేడం, మనం ఎప్పుడు రెగ్యులర్గా అమ్ముతాము బ్రష్ పెయింట్, చాలా బాగుంటుంది.
ఓకే, బ్రష్ ప్రింట్తో. అవును. ఓకే, 550 రూపాయలు.
550 రూపాయలు. ఇందులో మనకి 5 కలర్స్ చార్ట్ వస్తుంది మేడం ఇట్లాగా.
Okay,
Second, third one,
nice nice. And మరొక సూపర్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
fourth one.
అండ్ బ్లౌజెస్ కూడా ఏంటంటే మనకు plain with hand purpose కి ఈ విధంగా వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లానే సేమ్ వస్తుంది madam, హ్యాండ్ పార్ట్.
సో శారీ మీకు ఏంటంటే మెజర్మెంట్ లో ఎలాంటి తేడా ఉండదండి. మీకు పక్కాగా 5.5 మీటరు లెంత్ అనేది వస్తుంది. అండ్ అలాగే మీకు బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుందండి. క్వాలిటీ వైజ్ చూస్తే మాత్రం the best quality ఉంటుంది అనమాట, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక డిజైన్ కూడా చూపిస్తున్నామండి.
తర్వాత ఇవన్నీ మన దగ్గర ఇట్లా ఫ్రూటీ కలర్స్ కూడా దొరుకుతాయి మేడం. మీకు బయట కాటన్ అంటే ఎక్కువ డార్కే చూపిస్తారు, లైట్ కలర్స్ చాలా తక్కువ మంది, పేస్టల్ తక్కువ మంది చూపిస్తారు.
అవునవును, పేస్టల్స్ కష్టము.
ఇదిగోండి ఇట్లాగ వస్తుంది
ఓకే, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఈ విధంగా ఉంటాయండి. సెల్ఫ్ డిజైన్ తో చాలా బాగా వచ్చింది అసలు colour combination, green colour combination.
blouse part.
Blouse ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది మీకు కాస్ట్ వచ్చి 550 పడుతుంది మేడం.
550 రూపీస్.
ఇట్లా ఇందులో number of shades వస్తాయి, ఒక 6 shades వస్తాయి అన్నమాట.
Okay okay okay, nice. Okay, super అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట, మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను కాటన్ శారీస్ లో ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి. ఇక్కడ డిస్ప్లేలో కూడా మీరు చూడొచ్చు, number of designs and number of models అయితే ఉంటాయండి. ఓన్లీ కాటనే ఉంటుంది అనమాట. ఓన్లీ కాటన్ శారీస్ లోనే ఇంత కలెక్షన్ అయితే మామూలు కాదనమాట. హ్యాండ్లూమ్ కాటన్ మీకు, అలాగే మీకు ప్యూర్ కాటన్ శారీస్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ వీడియోలో చూసిన శారీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.